Welcome to A P Today News. Srikakulam Uttarandhra తెలగకుల B C reservation కొరకు తేదీ ఇరవై ఐదు రెండు రెండు వేల ఇరవై నాలుగున పూసపాటిరేగలో జరగబోవు ఉత్తరాంధ్ర తెలగకుల ఆత్మగౌరవ మహాసభ కొరకు ఉత్తరాంధ్ర తెలగ సంఘం నాయకులు పల్లంట్ల వెంకట రామారావు మన శ్రీకాకుళం తెలగ కళ్యాణ మండపం దగ్గర ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది.
మేము పాయకరావుపేట వరకు, ఇచ్చాపురం పాయకరావుపేట వరకు పాదయాత్ర తలపెట్టాం. ఈ పాదయాత్ర సుమారు ఆరు వందల అరవై ఎనిమిది కిలోమీటర్ల పాటు మా కుటుంబ సభ్యులను కలుసుకుంటూ పాదయాత్ర కొనసాగింది. మా పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. వందకి తొంభై ఐదు మార్కులు వచ్చినా సరే నూటికి ఉన్నత విద్యా సంస్థల్లో ప్రవేశాలు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే నిరుద్యోగులు ఎంత టాలెంట్ చూపించినా సరే వయోపరిమితి కారణంగా ఉద్యోగాలు రాక చాలా ఇబ్బంది పడుతున్నారు. వీరు మనస్తాపానికి గురై ఆత్మహత్య చేసుకుంటున్నారు. దీని ఫలితంగా ఈ యొక్క పాదయాత్ర మొదలుపెట్టడం జరిగింది. ఇక ముఖ్య విషయం ఏంటంటే పంతొమ్మిది వందల అరవై రెండు వరకు కూడా మా యొక్క కులాన్ని బీసీ రిజర్వేషన్ ఉండేది. ఆ తర్వాత దాన్ని ఓసీలో మార్చడం జరిగింది. అప్పటి నుంచి మా యొక్క పతనం మొదలైంది. అందువలన తీసేసిన మా యొక్క రిజర్వేషన్ని మళ్ళీ పునరుద్ధరించమని చెప్పేసి మా యొక్క ఉద్దేశం. అలాగే ప్రస్తుతం ఉన్న బీసీ కులాల్లో ఉన్న మన సోదరులకు ఎవరు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మాకు ప్రత్యేక బీసీ రిజర్వేషన్ కావాలని చెప్పి మా యొక్క డిమాండ్. అందువలన దానికి సంబంధించి ఈ నెల ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ నెల ఇరవై ఐదో తేదీన ఆదివారం మన విజయనగరం జిల్లా పూసపాటిరేగ మండలంలో మధ్యాహ్నం మూడు గంటలకు ఒక మా భారీ బహిరంగ సభకు మేము పిలుపునిచ్చాం. ఈ యొక్క మీడియా ముఖంగా మా యొక్క తెలంగాణ సోదర సోదరులకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మాది చాలా పెద్ద సంఖ్య, సుమారు ఉత్తరాంధ్రలో మేము ఓటు బ్యాంకుగా పది లక్షల మంది ఉన్నాం. వలసపోయిన వాళ్ళు రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో, దేశంలో వివిధ ప్రాంతాల్లో వలసపోయిన వాళ్ళు సుమారు ఒక ముప్పై లక్షల మంది ఉంటారు. అందువలన మేము సుమారు దీన్ని ఒక రెండు లక్షల మంది మా కుటుంబ సభ్యులు ఈ సభకు హాజరవుతామని చెప్పి మా యొక్క ఉద్దేశం. అందువలన మాకు ఉత్తరాంధ్రలో గెలిచే సంఖ్య లేకుండా ఓడించే సంఖ్య ఉంది. అందువల్ల అన్ని రాజకీయ పార్టీలు కూడా రాబోయే ఎలక్షన్లో మీ యొక్క మేనిఫెస్టోలో మా యొక్క రిజర్వేషన్ ఎవరైతే పొందుపరిచి మా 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 యొక్క మనోభావాలను గౌరవిస్తారో మేము దాన్ని బట్టి ఆలోచిస్తాం. అందువలన మీడియా ముఖంగా చెప్పేది ఒకటే, మన యొక్క తెలంగాణ కులస్తులు ఎక్కడున్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా, ఏ దేశంలో ఉన్నా మరి రాబోయే ఇరవై ఐదో తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటలకి చలో పూసపాటిరేగ కార్యక్రమాన్ని బహిరంగ సభ విజయం చేయవలసిందిగా కోరుతున్నాం. అందరికీ ధన్యవాదాలు.
తెలగజాతి ఐక్యత. ఓసీ వద్దు, ఓసీ వద్దు, ఓసీ వద్దు.
ఓసీ వద్దు, బీసీ ముద్దు. ఉత్తరాంధ్ర తెలగాలి, ఉత్తరాంధ్ర తెలగాలి, ఉత్తరాంధ్ర తెలగాలి, ఉత్తరాంధ్ర తెలగాలి, ఉత్తరాంధ్ర తెలగాలి. పీవీఆర్ నాయకత్వం.